కూటమికి సంబంధించి యాభై మంది కొత్త అభ్యర్థులను కూడా తీసుకోలేకపోతున్నా అని చెప్పేసి కూడా ఆయన అన్నారు. సో ముందు ఒకసారి మనం TDP సంబంధించి నరసింహప్రసాద్ గారు ఉన్నారు, మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ నరసింహప్రసాద్ గారు. మీది ఆడియో మ్యూట్లో ఉంది సార్ నరసింహప్రసాద్ గారు.
సార్ నమస్తే. మీకు, ప్యానెల్లో ఉండే పెద్దలకి, మన ప్రేక్షకులకి అందరికి కూడా నా నమస్కారాలు సార్.
ఏంటి చిన్నపరెడ్డి గారు చెప్తున్నారు, మీ కనీసం డీలిమిటేషన్ జరిగితే పెరిగేటటువంటి యాభై నియోజకవర్గాలకి ఎమ్మెల్యే అభ్యర్థులు లేక సో వాళ్ళ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులు లాక్కుంటున్నారు, ఎంతమంది పోయినా సరే మాకు నాయకులు మేము తయారు చేసుకోగలం, బీఫామ్ ఇస్తే మేము గెలిచిపోతామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళ అభ్యర్థిని కూడా చెప్తున్నారు. ఏమంటారండి నరసింహప్రసాద్ గారు?
సార్ తప్పులేదు సార్, ఆయన వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుకోవాల్సిన ఆయన బాధ్యత ఆయనకుంది. కాకపోతే ఆయన తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ పార్టీ నుంచి తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. మొట్టమొదటిగా ఎవరైతే ఉవ్విళ్ళూరుతున్నారో తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి వైపు కావచ్చు రావడానికి, వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మా కార్యకర్తల ఆమోదం లేందే మీకు మా పార్టీలో మనుగడ ఉండదు. ఒకవేళ మీరు ఏదో ఒక విధంగా వచ్చినా, వస్తామని ప్రవర్తించినా, I mean ఉత్సాహం చూపించినా కూడా మా కార్యకర్తల్లో గతంలో మీరు ఏవైతే ప్రవర్తించిన తీరుంటుందో దానికి అనుగుణంగానే మీకు భవిష్యత్తు ఉంటుంది. ఖచ్చితంగా ఇది వార్నింగ్ అనుకుంటారో ఏమనుకుంటారో, నేను మొదటగా ఒక కార్యకర్తగా నేను చెప్తున్నా, రావచ్చు ఈరోజు, అంతేగాని మా కార్యకర్తలకు మించి మీరేమి ఇక్కడ సాధించలేరు. అది ఫస్ట్ వార్నింగ్ చెప్తున్నా ఎవరికైనా సరే. రెండోది సార్, ఆయన పార్టీ ఇప్పుడు ఎక్కడుందో ఎవరికి తెలియడంలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా దీన్ని లాక్కు రావాలని తలపట్టుకొని కూర్చోంటే వీళ్లకు ఉండే ధైర్యం ఏంటంటే, ఏదో ఒకటి మాట్లాడితే ప్రజలు వింటా ఉంటారు, అమాయకులు ఎవరన్నా దీన్ని సమర్థిస్తారో లేకపోతే అబ్బా అని సంతోషపడతారని అనుకోవచ్చు తప్ప, ఈ రోజుకి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్లు వస్తే తప్ప ముందుకు పోలేని పరిస్థితి వాళ్ళలో కనిపిస్తూ ఉంది. ఉత్సాహం అదే వాళ్ళది. వాళ్ళకి పదే పదే జమిలి రెండు వేల ఇరవై ఏడులో వస్తుంది అని చెప్పుకుని బతకడానికి కారణం అదే. అంతకు మించి వాళ్ళు
అంటే రెండు వేల ఇరవైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా నరసింహప్రసాద్ గారు? ఎందుకంటే చాలా వరకు కూడా రాజ్యాంగ సవరణ జరగాలి.
సార్ ఒకటి సార్, రాజకీయ పార్టీ అన్నాక ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సిద్ధంగా ఉండాలి. రెండు వేల ఇరవై ఏడులో వస్తే ఏమి, ఇరవై ఎనిమిదిలో వస్తే ఏమి, యాజ్ it ఈజ్గా ఇరవై తొమ్మిదిలో వస్తే ఏమి, ఎప్పుడు వచ్చినా చూసుకుంటాం అనాలి తప్ప జమిలి వచ్చేసింది, ఇరవై ఏడులో వచ్చేసింది వచ్చేసింది అంటే ఏంటి, వెళ్ళిపోతారు అనుకునే వాళ్ళని కొంచెం కంట్రోల్ చేసి పెట్టుకోవడానికి. అది కాదేమో చెప్పండి. ఎవరు చెప్పారు ఆయనకి ఇరవై ఏళ్ళలో వస్తాయని? ఆయనకి ఎవరన్నా చెప్పారా? ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు ఆయన? అది మనకు చెప్పడానికి కాదు. నిరుత్సాహంలో ఇక ఈ పార్టీ ఉంటుందా ఉండదా, ఇంకొక నాలుగున్నర సంవత్సరాల పాటు మనకు మనుగడ ఉంటుందా లేదా, ఎటన్నా పారిపోదాం అనుకునే వాళ్ళకి ఊరటనిచ్చడానికి ఆయన చెప్పుకుంటున్న మాటలు అవి. సో ఇకపోతే జమిలి అనేది నా దృష్టిలో ఎప్పుడొచ్చినా మనం సిద్ధంగా ఉండాలా ఒక పార్టీగా తప్ప. ఏం సార్ మనం మంచి చేస్తే ప్రజలకి మనకు తొందర ఎందుకు? ఎప్పుడొస్తే సిద్ధంగా ఉంటాం. ఈరోజు ఆయన ఏదో చెప్తున్నాడు, వాగ్దానాలు చేయలేదు, అది లేదు, ఇది లేదని. అవన్నీ మీరు మంట కలిపిన దానికే మీరు పదకొండు స్థానాలకు పడిపోయినారు. మీరు మీ నుంచి గుణపాఠాలు నేర్చుకుంటున్నామని నేను ప్రతి డిబేట్లో చెప్తూనే ఉన్నా. కాబట్టి మీరు చేసిన తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయం. మీరు ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో, నవరత్నాలు అంటూ నకిలీ రత్నాలు అంటగట్టారో, మంచి పరిపాలన అంటూ మీరు ఎప్పుడైతే ప్రజల్ని కనీస కార్యకర్త మన తన భేదం లేకుండా దోచుకుని తిన్నారో అదే మీ పతనానికి కారణమైంది. కాబట్టి అలాంటి పనులు మేము చెయ్యం. ఒకటి రెండు చోట్ల ఎక్కడన్నా జరిగితే కూడా మా అధినేత ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తున్నాడు, ఎప్పటికప్పుడు కనిపెట్టుకొని ఉన్నాడు, చిన్న తప్పు కూడా జరగనివ్వడు. కాబట్టి మాకు ధైర్యం ఉంది, ప్రజల్ని మెప్పించే కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. ఎన్నికలు ఎప్పుడొచ్చినా సిద్ధపడతామే తప్ప మీ దగ్గర నుంచి మాకు ఏదో నాయకులు కొనుక్కోనో తీసుకోనో తెచ్చిపెట్టుకోనో అరువు తెచ్చుకోనో మేము రాబోయే ఎలక్షన్లో మేము యాభై స్థానాలు ఎక్స్ట్రా వచ్చేటివి ఫిలప్ చేసుకోవాలనుకోవడం అనేది మీ అవివేకం, మీ యొక్క అజ్ఞానం.
మీరు వార్నింగ్ కదా, ఆళ్ళ నాని గారు రెడీగా డోరమ్మని నిలబడ్డారని రోజు Breaking News లో వస్తున్నాయి. మరి దమ్ముంటే ఆపండి ఆళ్ళ నానిని, నువ్వెవరా మా పార్టీలో రావటానికి, మా కాడ బొచ్చెడు మంది కార్యకర్తలు ఉన్నాడు, ఆపు స్వామి నువ్వు.
రావచ్చు, వాళ్ళు యాభై మంది కోసం టికెట్ల కోసం అని మీరు ఎందుకు అనుకుంటారు? ఎస్, ఏంది ఏం ఆపాలి నీకు? ఏం ఆపాలి నువ్వు?
అవును మరి
నీకేమన్నా కాదండి, మాకు ఏమన్నా పార్టీలో నాయకత్వం కొదవ ఉందనుకుంటున్నారా? మా నాయక మాకు నాయకులు తక్కువ ఉన్నారనుకుంటున్నారా?
అంతే కదా మరి, కొద ఉండబట్టే కదా పక్క పార్టీ వాళ్ళని గుంజుకుంటా ఉంది మీరు.
మీకు దిక్కు లేక మీరు నాలుగు చోట్ల పరిగెత్తున్నారు. మీరు మీ నాయకుడిని మీరు నమ్మలేక మీ నాయకుడు మిమ్మల్ని నట్టేట్లు ముంచేశాడు ఆల్రెడీ అని అభద్రతాభావంతో పరిగెత్తుతున్నారు మీరు. మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు, మా కార్యకర్తల ఆమోదం ఉండి నిజాయితీగా ఉన్న నాయకుడిని తప్ప మేము ఎవరిని దగ్గర చేర్చుకోమని ఎప్పుడో చెప్పాం. ఎప్పటికీ కట్టుబడి ఉంటాం ఆ మాటకి. మీరు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా నోరు పారేసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించిన నాయకుల్ని మా దగ్గర చేర్చుకుంటాం అనుకుంటున్నారా మీరు? కుదరదు. మా నాయకులు తరిమి కొడతారు వాళ్ళని. మీ రక్షణ కోసం మా దగ్గరికి వస్తే అది అంత ఈజీ కాదు. అది మీరు అనుకోవచ్చు. మా నాయకుడు ముందే చెప్పాడు, నీతి నిజాయితీ కలిగిన నాయకుడిని మాత్రమే ఆమోదిస్తాం ఎవరన్నా ఉంటే.
శ్రీనివాస్ రెడ్డి గారిని చేసుకుని రెడీ పెట్టుకుని ఉన్నారు, కిలారు రోశయ్య గారిని రెడీ చేసి కిలారు రోశయ్య గారిని చేర్పించుకొని పెట్టుకున్నారు, ఆళ్ళ నాని గారిని రెడీ చేసి పెట్టుకున్నారు.
అది కూడా మీకు పట్టం కడతామని ఎవరు చెప్పలేదు.
అందరినీ ఆయనకు వాళ్ళ ఈయనకు వాళ్ళ అని చెప్పేసి రోజు ఏ వార్తలు కదా సార్.
వచ్చినంత మాత్రాన
లీడర్షిప్ మీ దాన్ని మీరు బిల్డప్ చేసుకునే శక్తి లేక శక్తిహీనమైనటువంటి పార్టీ సార్ మీది.
సార్
అందుకని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లని తీసుకుంటా ఉన్నారు సార్.
అంటే ఏంటి వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి బలవంతంగా లాక్కుంటున్నారా నరసింహప్రసాద్ గారు మీరు?
నూట నూట అరవై నాలుగు స్థానాలతో బలంగా ఉండే ఒక ప్రభుత్వాన్ని మీరు అనే మాటలు ఎవరన్నా నమ్ముతారా? మా దగ్గర నాయకత్వం లేదనుకుంటే మీ అవివేకం అది.
మీ చేతగాని మాటలవి అంతే తప్ప సురక్షితమైన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అద్భుతంగా పరిపాలిస్తా ఉంది. దేశాలు, దేశంలో ఉండే రాష్ట్రాలన్నీ మన వైపు చూస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు మన దగ్గరికి వస్తున్నాయి. కుంటుపడిపోయిన అభివృద్ధి రెట్టించిన ఉత్సాహంతో పరుగులు తీస్తా ఉంది.
ఆ చూస్తాను. ఇవాళ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆ బెల్ట్ షాపులన్నీ చూపిస్తున్నారు, దేశం అంతా చూపిస్తుంది.
ఇప్పుడు ఈ గూగుల్ లాంటి సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి.
ఎందుకు చూడట్లే? బాగానే చూస్తున్నారు.
అలాంటి పరిస్థితుల్లో నాయకత్వ కరువు అంటారా మీరు? మీ అజ్ఞానం, మీ అజ్ఞానం అది. ఫస్ట్ మీరు ఏదన్నా ఉంటే మీకు మీ కార్యకర్తల్ని ధైర్యం చెప్పుకొని, మీ నాయకుల్ని దగ్గర పెట్టుకొని రాబోయే ఎన్నికలు మీరు అనుకున్నట్టే రెండు వేల పంతొమ్మిది I mean ఇరవై ఏళ్ళలో వస్తాయో లేకపోతే ఎప్పుడు వస్తాయో మీరు ఏదో చెప్పుకొని మీరు కాలం గడుపుకోండి తప్ప మా పార్టీలో నాయకత్వం లేదని మాత్రం మీరు కలలు కనొద్దండి.
రైట్.
సురక్షితమైన చాలా మా దగ్గర మంచి నాయకులు ఉన్నారు. కార్యకర్త ప్రతి కార్యకర్త ఒక నాయకుడు. అందుకే చెప్తున్నాం, కార్యకర్తల ఆమోదం ఉండే వాళ్ళు మాత్రమే మా దగ్గరికి రాగలుగుతారు తప్ప గత ఐదేళ్లలో పిచ్చి పిచ్చి వేషాలు వేసి నోటుకొచ్చినట్టు వాగి మన తన భేదం లేకుండా, తల్లికి చెల్లికి భేదం లేకుండా మాట్లాడిన నాయకులకి మా దగ్గర స్థానం ఉండదు. వచ్చినా చాలా ఘోరంగా ఉంటుంది. ఇది ఈ సందర్భంగా చెప్తున్నా నేను.
ఓకే, Janasena.